ప్రియమైన ప్రేక్షకులందరికీ హృదయపూర్వక స్వాగతం. Godari Keratalu మా యూట్యూబ్ ఛానల్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా అతి వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈరోజు మరి ఒక ప్రత్యేకమైన తెలుగు సినిమాని మీకు పరిచయం చేయబోతున్నాం. ఇది ఒక అద్భుతమైనటువంటి సినిమా. మరి ఈ సినిమాలోకి మనం మరి వెళ్దాం. ఈరోజు మనం తెలుగు సినిమాకు ఒక ప్రత్యేక గౌరవాన్ని అందించిన చిరస్మరణీయ చిత్రాన్ని పునః స్మరించబోతున్నాం. సమాజంలో మార్పుకు మూల స్తంభంగా నిలిచిన ఒక గొప్ప చిత్రం రోజులు మారాయి. 1955లో ఈ చిత్రం విడుదలవటం జరిగింది. తపి సాణిక్య దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రం కొండేపూడి లక్ష్మీనారాయణ గారు కథను ఆధారంగా చేసుకుని నిర్మించబడింది. ఇది ఒక గ్రామీణ నేపథ్యాన్ని, సామాజిక అన్యాయాలపై తిరుగుబాటును, రైతు వ్యధలను హృదయపూర్వకంగా హృదయంగా చూపించినటువంటి ఒక గాథ. ప్రధాన పాత్రలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అనగా వేణు గారు, సవర్కర్ జానకి అంటే షావుకారు జానకి అండి రాధ నటనతో చక్కగా వెలిగిపోయారు. చిత్రాన్ని సారథి స్టూడియోస్ వారు నిర్మించగా సంగీతాన్ని అందించిన వారు మాస్టర్ వేణు గారు. ఈ కథలో ఓ యువ రైతు మరియు వారి వర్గం దోపిడీ చేస్తున్న జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఎలా పోరాడిందో చూపబడుతుంది. సామాజిక న్యాయాన్ని చాటి చెప్పే సంఘటనల మాలికగా ఇది నిలిచింది. ఏరువాక సాగారో రన్న చిన్నన్న అనే పాటతో తెలుగు జానపద గీతాలకు కొత్త శకం ప్రారంభమైంది. ఈ పాట ద్వారా వాహిదా రెహమాన్ గారు తెలుగు తెరపై పరిచయం అయ్యారు. ఇది వారి తొలి చిత్రం కావడం విశేషం. సంప్రదాయాల ముసుగులో దాగిన అన్యాయానికి వ్యతిరేకంగా సామాన్యులు లేపే సంఘర్షణ, మారుతున్న రోజులు కదలికను పట్టుకున్న గాథ ఇది ఒక ప్రత్యేకమైన కథనంగా మనం చూడవచ్చు. గాన గంధర్వులు ప్రజల మనసులు మడమ తిప్పిన పాటలు 1955 ఏప్రిల్ 14న విడుదలైనటువంటి తెలుగు చలన చరిత్రలో నిలిచిపోయిన ఒక శాశ్వత సంచలన చిత్రంగా ఈ చిత్రం అనగా రోజులు మారే చిత్రాన్ని మనం చూడవచ్చు. అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు. సిల్వర్ జూబిలీ హిట్ చిత్రం 1955 ఏప్రిల్ 14 విడుదలై 25 వారాలు విజయవంతంగా ప్రదర్శించబడింది. ఇది సిల్వర్ జూబిలీ హిట్గా గుర్తింపబడింది. 100 రోజుల విజయోత్సవం హైదరాబాద్లోని రాజేశ్వరి థియేటర్లో 100 రోజుల వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ కెవి రంగారెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సామాజిక నాటక రూపం. ఇది తెలుగు చిత్రసీమలో సామాజికంగా చైతన్యాన్ని కలిగించిన చిత్రంగా గుర్తింపు పొందింది. రైతుల పక్షాన నిలిచిన కథా చిత్రంగా ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. అరుదైన మరియు ప్రత్యేక ఈ సినిమా వెనుక కథలు. వాహిదా రెహమాన్ తొలి ప్రవేశం. ఈ సినిమాలోని ఏరువాక సాగర రన్న చిన్నన్న అనే పాట, ఏరువాక సాగరో రన్న చిన్నన్న అనే ఒక పాట ద్వారా ప్రముఖ నటి వాహిదా రెహమాన్ గారు తొలిసారి తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆమె ఈ పాట కోసం కేవలం 500 రూపాయలు పారితోషికంగా అందుకున్నారు. ఇది ఆమె సినీ జీవితం ప్రారంభమైన చిత్రం. జానపద గీతానికి ప్రత్యేక గుర్తింపు. కొసరాజు గారు రచించిన ఏరువాక సాగరో అనే పాట ఒక గ్రామీణ జనసాధారణ భాషలో సాగిపోయే అద్భుత గీతం. ఈ పాట ఆధారంగా వాహిదా రెహమాన్ కదలికలు ప్రేక్షకుల హృదయాల్ని హత్తుకున్నాయి. పాత చిత్రాలకు ఆధారం. సినిమా 1930లో వచ్చిన రైతు బిడ్డ సినిమా తరువాత మళ్ళీ రైతు సమస్యలను తెరపై ప్రదర్శించిన గొప్ప చిత్రం. ఆంధ్ర గ్రామీణ జీవితం, జమీందారీ వ్యవస్థపై విమర్శలతో కూడిన చిత్రం ఇది. చిత్రీకరణ వివరాలు. సినిమా చిత్రీకరణ ఎక్కువగా ఒక గ్రామీణ వాతావరణంలో జరిగినది. తద్వారా నిజమైన గ్రామ జీవన శైలిని హత్తుకునేలా తెరపై చూపించగలిగారు. సారథి స్టూడియోస్ అభివృద్ధికి దారితీసిన చిత్రం. ఈ సినిమా విజయం తర్వాత హైదరాబాద్లో సినిమాటిక్ రంగానికి ఉత్తేజం లభించి సారథి స్టూడియోస్ అభివృద్ధికి ఇది బాటలు వేసింది. నటీనటుల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు అనగా వేణు గారు రైతుల కోసం పోరాడే ఉద్యమ నాయకుడిగా మెరిచారు. షావుకారు జానకి గారు అంటే అనగా రాధ గారు హీరో ప్రేమను నిలబెట్టే కథకు భావోద్వేగాన్ని అందించే పాత్ర. సిఎస్ఆర్ ఆంజనేయులు గారు అంటే సాగరయ్య నియంతల స్వభావం కలిగిన జమీందారీ పాత్రలో బలంగా కనిపించారు. రమణారెడ్డి గారు అంటే కర్ణం గారు రాజకీయ కుట్రలతో పాల్గొనే ద్వేష పాత్ర. రేలంగి అనగా పోలయ్య గారు హాస్యాన్ని అందించిన ప్రధాన పాత్ర. పెరుమళ్ళు అంటగా కోటయ్య రైతుల పక్షాన్ని నిలిచి ఒక పెద్ద మనిషి. సీతారాం రత్నం గారు సాధారణ పేద రైతు పాత్ర. వల్లం నరసింహారావు గారు అంటే గోపాలం గ్రామీణ జీవితం ప్రతిబింబించే పాత్ర. శ్రీ ఏవి సుబ్బారావు గారు జూనియర్ అంటే కలెక్టర్గా కథలో కీలకమైన తీర్పు ఇచ్చే పాత్రలో కనిపిస్తారు. పాటలు మరియు సంగీతం. సంగీతం మాస్టర్ వేణు గారు. పాటలు కొన్ని ఈ సినిమాలో ఉన్నటువంటి పాటలు. ఏరువాక సాగరో అన్న చిన్నన్న అంటే జిక్కి గారు పాడింది పాట అండి. ఇది ఏ హాయి కలుపుమా ఘంటసాల గారు అండ్ జిక్కి కాంబినేషన్లో. ఓలియో ఓలియో అనే పాట ఘంటసాల గారు పాడారండి. ఇతర జానపద గీతాలు కూడా ప్రజల్లో ఆదరణ పొందాయి. సినిమా నేపథ్యం మరియు సామాజిక ప్రభావం. ఈ చిత్రం ఒక గ్రామంలోని రైతులు ఎలా జమీందారీ వ్యవస్థను ఎదుర్కొని తమ హక్కుల కోసం పోరాడతారనే అంశాన్ని చక్కగా చూపిస్తుంది. అప్పటి సామాజిక పరిస్థితుల పట్ల ప్రజల్లో చైతన్యం కలిగించే ప్రయత్నంగా ఈ సినిమా నిలిచింది. స్వాతంత్ర అనంతర భారతదేశంలో సామాజిక న్యాయం పట్ల ప్రజల్లో స్ఫూర్తిని నింపిన చిత్రం ఇది. రోజులు మారాయి ఒక సాంఘిక చైతన్యం చిత్రంగా, జానపద సంగీతానికి దిశానిర్దేశంగా వాహిదా రెహమాన్ పరిచయ చిత్రంగా, అక్కినేని నటనకు నిలకడగా నిలిచిన సినిమా ఇది. గ్రామీణ జీవన శైలిని నిజాయితీగా చూపించిన ఈ చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. పాత్రల పరిచయం. వేణు అనగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక గ్రామ యువకుడు, నిజాయితీ, శ్రమ, నాయకత్వ గుణాలు కలవాడు. సామాజిక అన్యాయాలకు వ్యతిరేకంగా మరియు వాటిని ఎదిరించి రైతుల హక్కుల కోసం పోరాడే ఉద్యమ నాయకుడు. ప్రేమలో నిబద్ధత, సమాజంలో న్యాయం కోసం పోరాటమే అతని లక్ష్యం. రాధ అనగా షావుకారు జానకి గారు వేణును ప్రేమించే మంచి మనసున్న యువతి. ఆమె సున్నితమైన భావోద్వేగాలు, వాస్తవికత పట్ల అర్థన, వేణు పోరాటానికి మానసిక మద్దతు, కథలో ప్రేమ బాధ్యతలకు ప్రతీకగా నిలిచినటువంటి పాత్ర. సాగరయ్య అంటే సిఎస్ఆర్ ఆంజనేయులు గారు గ్రామపు జమీందారు, శక్తి, సంపద ఆధారంగా ప్రజలపై పీడనం కలిగించే నియంత, వేణు నాయకత్వానికి ప్రధాన విరోధి. కరణం సాంబయ్య గారు అంటే రమణారెడ్డి గారు గ్రామకరణంగా సాగరయ్యకి మద్దతుగా వ్యవహరిస్తూ రైతులను దోచుకునే పాత్ర, స్వార్థంతో నిండిన మనిషిగా ప్రతిష్టాత్మకంగా రూపొందించిన నెగిటివ్ క్యారెక్టర్ ఇది. పోలయ్య అనగా రేలంగి గారు హాస్య పాత్ర. అతని కూతురి వివాహ సంబంధం, ఆ పరిస్థితుల్లో జరిగే సంఘటనల ద్వారా కథలో హాస్యంతో పాటు సామాజిక తాత్వికతను కూడా కలిగించే పాత్ర. కోటయ్య అనగా పెరుమల్ గారు ఒక రైతు పెద్ద, గ్రామ ప్రజల కష్టాలను అర్థం చేసుకొని వారి తరపున నిలిచే న్యాయవాది వంటి వాడు. తల్లిదండ్రుల పాత్రలో బలమైన మానవీయతను ప్రతిబింబించే పాత్ర ఇది. రత్నం అనగా సీతారాం గారు సాధారణ పేదరైతు, కుటుంబ బాధ్యతలు మోస్తూ అన్యాయాల మధ్య బ్రతుకుతో పోరాడే ఒక ప్రజాప్రతినిధిగా చెప్పవచ్చు. గోపాలం అనగా వల్లం నరసింహరావు గారు గ్రామంలో సామాన్యుడిగా జీవించే వృద్ధుడు, సమాజంలో మార్పు అవసరమనే భావనను తన మాటలతో, మౌన ప్రదర్శనలతో తెలియజేసే క్యారెక్టర్ ఇది. డిస్ట్రిక్ట్ కలెక్టర్గా శ్రీ ఏవి సుబ్బారావు గారు అంటే జూనియర్ వేణు నాయకత్వానికి గౌరవం చూపించి రైతుల న్యాయం చేకూర్చే పరిపాలనాధికారి పాత్ర ఇది. వాహిదా రెహమాన్ గారు ప్రత్యేక నృత్య పాత్ర. ఏరువాక సాగరో రన్న చిన్నన్న అనే పాట జానపద గీతంలో నృత్యం చేసే పాత్ర ద్వారా తెరపై దర్శనం. ఇది ఆమె సినీ జీవితానికి ఆరంభం. ఈ పాత్రలన్నీ కలిసే గ్రామ జీవితం, రైతు సంక్షోభం మరియు సామాజిక మార్పు అనే ప్రధాన అంశాల చుట్టూ నడిచే కథలో జీవం పోస్తాయి. కథ ప్రారంభం. కథ ప్రారంభం ఒక పల్లెటూరులో అక్కడ ప్రజలు అన్నింటికీ ఆధారపడే వ్యవసాయమే జీవనాధారంగా ఉంటుంది. అయితే ఆ గ్రామంలో సాగరయ్య అనే జమీందారు నియంతల ప్రవర్తిస్తూ రైతులను దోచుకుంటూ వారి పండించిన ధాన్యం దిగుబడులను లూటీ చేస్తూ వారి జీవితాలని పీడిస్తూ ఉంటాడు. వేణు అనే యువకుడు న్యాయానికి నిజాయితీకి పెద్దపీట వేసే విద్యావంతుడైన రైతు. అతను ఈ అన్యాయాలను సహించలేక ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని సంకల్పిస్తాడు. గ్రామ ప్రజల్లోని డబ్బు పెట్టుబడిదారులైన కరణం, సాంబయ్య, సాగరయ్య వంటి వారు వేణును అణిచివేయడానికి ప్రయత్నిస్తారు. ప్రేమ మరియు సమాజ పోరాటం. వేణు ప్రేమికురాలైన రాధ ఓ సంపన్న రైతు కుమార్తె. ఆమె నిగర్వి, నిబద్ధత గల వ్యక్తి. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించినప్పటికీ సామాజిక వర్గ భేదాలు వారి బంధానికి అడ్డుపడతాయి. వేణు సాగరయ్య అక్రమ చర్యల్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇదే సమయంలో గ్రామంలో ఉన్న ఇతర యువకులు, రైతులు వేణు నాయకత్వంలో గ్రామంలోని పరిస్థితులను మార్చాలనే ఆశతో అతని వెనుక నిలుస్తారు. అతని ప్రదర్శనలు, ఆందోళనలు గ్రామంలో చైతన్యం నింపుతాయి. సామాజిక మార్పు, సంఘర్షణ తలెత్తుతుంది. సాగరయ్య భయంతో వేణుపై అబద్ధపు ఆరోపణలు మోపి అతన్ని పోలీసులతో అరెస్ట్ చేయించే ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రజల మద్దతుతో వేణు తప్పించుకొని జమీందారీ వ్యతిరేక ఉద్యమాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తాడు. ఈ సమయంలో గ్రామంలోని పేద రైతులు ఉద్యమానికి బలంగా మద్దతు ఇస్తారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా పరిణామాన్ని గమనించి సాగరయ్య అక్రమాలను నిర్ధారించడంతో వ్యవస్థ కలుగు చేసుకొని రైతులకు న్యాయం చేస్తారు. కథ ముగింపు. సాగరయ్య గర్వం, అధికార భావం తుడిచిపెట్టబడుతుంది. గ్రామ ప్రజలంతా కలిసికట్టుగా ఉండటంతో వ్యవస్థ మారుతుంది. గ్రామంలో సామరస్య భావం ఏర్పడుతుంది. రాధ, వేణు ప్రేమ కూడా ఈ సామాజిక విజయంతో కలిసిపోతుంది. చివరకు గ్రామంలో నిజమైన ప్రజాస్వామ్యం స్థాపన అవుతుంది. మూలాంశం. రోజులు మారాయి అంటే పాత నిబంధనలు, శోషణలు గల వ్యవస్థలు తప్పిపోయాయి. ప్రజలలో కొత్త ఆశలు, ఆలోచనలు, నూతన న్యాయబద్ధ జీవన విధానం ఏర్పడింది. సామాజిక శోషణకు వ్యతిరేకంగా ప్రజలు తమ స్వరం వినిపించినప్పుడు మార్పు సాధ్యమవుతుందని చిత్రం స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది సామాజిక ప్రజల పట్ల నిబద్ధతతో కూడిన చిత్రంగా తెలుగు చలనచిత్ర చరిత్రలో ప్రత్యేక గుర్తింపు పొందిన ఒక కీర్తిశేష చిత్రం. మరి దీంట్లో కొన్ని సన్నివేశాలండి. మొదటి సన్నివేశం గ్రామ ప్రజల జీవితం నెరేషన్. ఆ పల్లెటూరులో ప్రతి రైతు చెమట చెమట చుక్కకే జీవితం. కానీ ఆ చెమట ఫలితం మాత్రం సాగరయ్య జేబులోకి వెళ్తోంది. పాత్ర రత్నం. ఇది మా భూమి అన్న, మేము పండించిన ధాన్యమన్న, చివరికి అన్నం తినే హక్కు కూడా లేదనిపిస్తోంది బాబు అంటాడు.
వేణు ప్రవేశం నరేషన్. వేణు వచ్చాడు, తల్లి భూమిని గౌరవించే తేజస్సుతో, తనకు న్యాయం కావాలన్న సంకల్పంతో. వేణు: అన్నయ్య, మనం భూమిని పండించాం. మన చిన్ని కడుపు నింపడానికి ఎవరి అనుమతి కొరకు ఎదురు చూడాలి అని అంటాడు. సాగరయ్య అధికారం నరేషన్. సాగరయ్య మాటే శాసనం. రైతు శ్రమను మింగేసే స్వార్థపు ప్రతీక. సాగరయ్య: ఈ గ్రామం నా కింద ఉంది. నేను ఒప్పించే పంట పోతుంది. లేకుంటే నీళ్లు కాదు, శాపాలే వస్తాయి అని అంటాడు. ప్రేమ చిగురిస్తుంది నరేషన్. అన్యాయానికి మధ్య ప్రేమ కూడా పుట్టింది. వేణు, రాధ మనసులు కలిశాయి. రాధ అంటుంది, నీ మాటల్లో నైతికత కనిపిస్తుంది వేణు. నీ మనసులో గ్రామం పట్ల ప్రేమ. నాకు నువ్వు కావాలి అంటుంది. కరణం కుట్ర నరేషన్. నిజం ఎదిగినప్పుడు దానికి ఎదురుగా నమ్మకద్రోహం కూడా నిలుస్తుంది. కరణం సాంబయ్య: వేణు మాటలు ప్రజల్లోకి వెళ్తున్నాయి సాగరయ్య గారు. త్వరలో మిమ్మల్ని ఎవరు వినరు అంటారు. ప్రజల చైతన్యం నరేషన్. వేణు మాటలు గ్రామంలో జ్యోతి వెలిగించాయి. రైతులంతా ఒక్కటయ్యారు. రైతు: ఈసారి మన ధాన్యం మన ఇంట్లో ఉండాలి. వేణు కోసం, మన కోసం మనం పోరాడాలి అంటారు. వేణుపై కుట్ర నరేషన్. నీతికి ఎదురుగా కుట్రలు నిలబడతాయే కానీ వాటి కాలం ఎక్కువ కాదన్నది చరిత్ర. సాగరయ్య అంటాడు, వేణుని దొంగగా ముద్ర వేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అతడిని అణగదొక్కాలి అంటాడు. పోలీసుల అరెస్ట్. నిజాన్ని అరికట్టే ప్రయత్నం మొదలైంది. కానీ ప్రజల గుండెల్లో వేణు నిలిచిపోయాడు. వేణు అంటాడు, నన్ను బంధించినా నా ఆలోచనల్ని ఎలా బంధిస్తారు? రైతన్న మనసులో నేను బ్రతికే ఉంటాను అంటాడు. వాయిదా పాట సన్నివేశం. పండుగ మధ్య గల గాన జలధి. పాటలోని చైతన్యం రైతు ఊసులెత్తేలా చేసింది. పాట వాయిదా నిత్యం. ఏరువాక సాగరోరన్న చిన్నన్న, చల్లగా బడిది భూమమ్మ అంటుంది. కలెక్టర్ విచారణ నరేషన్. న్యాయానికి ఆలస్యమవుతుందేమో కానీ అది తప్పకుండా వస్తుంది. కలెక్టర్ అంటారు, నిజంగా రైతుల పక్షాన్ని నిలిచింది వేణు. సాగరయ్య దోపిడికి ఇక అంతి, ఇది చర్మాంకం అని అంటారు. సాగరయ్య ఓటమి నరేషన్. అహంకారానికి చివరికి ఎదురే. ప్రజల ఐక్యత ముందు సాగరయ్య కూలిపోయాడు. సాగరయ్య, నేను ఎంత అధికారంలో ఉన్నా ప్రజల గలానికి ఓటమి చవి చూడాల్సి వచ్చింది అంటాడు. ముగింపు. మారిన రోజులు నరేషన్. రోజులు నిజంగా మారాయి. రైతు తలదించుకోవలసిన అవసరం ఇక లేదు. వేణు చూపించిన దారి కొత్త తరం ప్రయాణం. వేణు: ఇది మన విజయం కాదు, ఇది మన తల్లి భూమికి ఇచ్చిన గౌరవం. మారిన రోజులకు నివాళి.
చిత్రం ముగింపు. సినిమా చివరలో సాగరయ్య లాంటి జమీందారులు అణిచివేత వ్యవస్థలపై ఆధిపత్యం, ప్రజలపై దోపిడీకి తెరపడుతుంది. వేణు నాయకత్వంలో గ్రామ ప్రజలు ఐక్యంగా నిలబడటం ద్వారా సాగరయ్య దౌర్జన్యాలు చెక్కుపడుతుంది. రైతులలో న్యాయం మీద నమ్మకం పెరుగుతుంది. ప్రభుత్వ అధికారుల మద్దతుతో సాగరయ్య అక్రమాలు బయటపడతాయి. గ్రామంలో ప్రజాస్వామిక వ్యవస్థకు బాటలు పడతాయి. జమీందారీ దోపిడీ క్రమంగా కూలిపోతుంది. వేణు, రాధ ప్రేమ విజయవంతమవుతుంది. ఇద్దరూ కలిపి గ్రామ అభివృద్ధిలో భాగస్వాములు అవుతారు. రైతుల శ్రమకు గౌరవం లభిస్తుంది. సమాజంలో మార్పు ప్రారంభమవుతుంది. మూల సారాంశం: పాత వ్యవస్థలు కూలిపోయాయి. నూతన ఆలోచనలు, సామూహిక చైతన్యం, ప్రజల ఐక్యత, ఇవే నూతన రోజులు. నిజంగా రోజులు మారాయి. ఈ ముగింపు సమాజంలో చైతన్యం, సమానత్వం, శ్రమకి గౌరవం అనే ముఖ్య సందేశాన్ని ఎంతో గాఢంగా తెలియజేస్తుంది. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఇది ఒక మార్పును సూచించిన చిహ్నంగా ఈ సినిమా నిలిచిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మరి ఈ రోజులు మారాయి అనే 1955లో విడుదలై అద్భుతమైన విజయాన్నే కాకుండా సామాజిక మార్పును తీసుకొచ్చినటువంటి ఈ సినిమా మీ ముందుకు తీసుకురావటం జరిగింది. మరి ఈ మా ఛానల్ ఇంతవరకు మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు. Godari Keratalu అనే యూట్యూబ్ ఛానల్ని మీరు మాత్రమే కాకుండా ఫ్రెండ్స్కి మరియు అందరికి కూడా పరిచయం చేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you one and all.